అందరికీ నమస్కారం అండి ఇప్పుడు మనం పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని ముప్పయో భాగాన్ని వినేద్దామండి వాళ్ళిద్దరినీ చూసిన భానుమతికి చాలా ముచ్చటగా అనిపించారు కీర్తి వచ్చిన దగ్గర నుంచి ఆమె ప్రవర్తన గుర్తు చేసుకొని శ్యామ్కి జోడీగా తనైతే బాగుంటుంది కీర్తి ఎగ్జామ్స్ అవ్వగానే నారాయణతో మాట్లాడాలి అని అనుకుంది మళ్ళీ అంతలోనే లేదు ముందు నేను పిల్లల అభిప్రాయాలు తెలుసుకోవాలి అని అనుకుంది మనసులో టిఫిన్ చేసిన తర్వాత అందరూ ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోయారు ప్లేట్స్ తర్దుతున్న సుందరి భానుమతి డల్లుగా ఉండడం చూసి ఏంటమ్మా అలా ఉన్నారు అని అడిగింది ఏం లేదే ఇప్పటి వరకు సందడిగా ఉన్న ఇల్లు చూడు ఒక్కసారిగా ఎలా బోసిపోయిందో అందావిడ అవునమ్మా అదే బన్నీబాబు ఉన్నప్పుడైతే భలే సందడిగా ఉండేది పాపం మనకే ఇలా ఉంటే సుధమ్మకి ఇంకెంత బాధగా ఉందో అందుకే ఆవిడ బాధపడకుండా ఉండాలని విక్రాంత్ బాబు తనతో పాటు ఆఫీస్కి తీసుకెళ్ళి మంచి పనే చేస్తున్నారు అంది అవును మళ్ళీ నా బన్నీ నా దగ్గరికి ఎప్పుడు వస్తాడో ఏంటో అని అనుకుంటూ ఆవిడ తన గదికి వెళ్ళిపోయింది బన్నీ స్కూల్కి రెడీ అయ్యి సుధ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు హడావిడిగా సుధ ముసుగు సర్దుకుంటూ లోపలికి రావడం చూసి అమ్మా అని అనబోయి హాయ్ సుబ్బు అని దగ్గరికి వెళ్ళాడు సుధవాణ్ణి ఎత్తుకొని రెడీ అయిపోయావా బంగారం అంది బొగ్గపై పెట్టి హో ఎప్పుడో నీకోసమే వెయిటింగ్ అని అన్నాడు వాడు అవునా సారీ నాన్న లేట్ అయింది అని అంటూ ఉండగానే సుమతి బన్నీ కోసం బాక్స్ తీసుకొచ్చింది అది చూసి ఏంటమ్మమ్మా అప్పుడే స్కూల్కి టైం అయిపోయిందా అన్నాడు దిగులుగా బన్నీ అవును బంగారం బస్సు కూడా వచ్చేస్తుంది అన్నంది సుమతి ఏమైంది నాన్న అలా ఉన్నావు అంది సుధా నువ్వొచ్చింది ఇప్పుడే కదమ్మా అందుకే అన్నాడు హో హదా సరే నేను ఈరోజు లేట్గా వెళ్తానులే ఇంటికి అంది సుధా అవునా థ్యాంక్స్ అమ్మా అని ఆమెని హత్తుకున్నాడు ఈలోపు స్కూల్ బస్ రావడంతో బన్నీ వాళ్ళకి చెప్పి వెళ్ళిపోయాడు తర్వాత ఇద్దరు వంటగదిలోకి వెళ్ళి మిగిలిన పని పూర్తి చేసుకున్నారు అనామిక ఆమె తండ్రి టిఫిన్ చేయడానికి వచ్చారు వాళ్ళిద్దరికీ వడ్డించి సుధ పక్కనే నుంచుంది సుబ్బు మీ ఆయన ఉన్నారా వెళ్ళిపోయారా అని అడిగింది అనామిక ఉన్నారమ్మా అనంది సుధ నువ్వెప్పుడు తన భర్తను చూసావు బేబీ అతని గురించి అడుగుతున్నావు అని అన్నాడు గోపాలరావు నిన్న మాల్లో చూశాను డాడీ అతను సింగ్ అనామిక ఓ అయినా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఈ సుబ్బు భర్త గురించి కాదు ఆ భర్త గురించి అన్నాడు అతను వాట్ ఏంటి డాడీ మీరు మాట్లాడేది అనామిక అదే బేబీ ఆ విక్రాంత్ ఇంత సైలెంట్గా ఉన్నాడు కదా మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నాడా అని ఆలోచిస్తున్నా అన్నాడు లీవ్ లీవి డాడ్ మేబీ అతనికి అర్థమై ఉంటుంది ఈసారి ఓటమి అతందే అని అందుకే సైలెంట్గా ఉన్నాడేమో అంది నో బేబీ అతన్నంత తక్కువగా అంచనా వేయకూడదు తన తండ్రి చనిపోయినప్పుడు అతను చాలా చిన్నవాడు జస్ట్ టీనేజ్ అంతే బోర్డు మెంబర్స్లో కొంతమంది చిన్నవాడు కదా ఇతనికేం తెలుసు అని అతన్ని మోసం చేసి నష్టాలు చూపించి తన కంపెనీని అతని షేర్లని దక్కించుకోవాలని చూశారు కానీ అతను ఎవ్వరికీ అలాంటి అవకాశం ఇవ్వలేదు తన తెలివితేటలతో ఒంటరిగా కష్టపడి అతని తండ్రి స్థాపించిన వ్యాపారాలన్నింటినీ ఎవరి చేతుల్లో పడకుండా కాపాడుకున్నాడు అంతేకాదు ఇప్పుడు తనదే నెంబర్ వన్ కంపెనీ కేవలం తన బిజినెస్ విషయంలోనే అతని ఎలాంటి ఛాన్సు తీసుకోలేదు అలాంటిది ఇప్పుడు తన బిడ్డ విషయంలో ఇంకెంత జాగ్రత్తగా ఉంటాడో ఆలోచించు నా అంచనా ప్రకారం ఇప్పుడు బన్నీని ఇక శాశ్వతంగా అతని దగ్గర ఉండేలా సాక్ష్యాలు తీసుకొస్తాడు అంటే భవిష్యత్తులో మనం బన్నీ జోలికి రాకుండా అలానే బన్నీ జీవితంలో నీకు ఎలాంటి స్థానం లేకుండా చేస్తాడు చూడు అన్నాడు తండ్రి మాటలు విన్న అనామిక నిజంగా అతను అంత కష్టపడ్డా డాడీ అని అడిగింది అవును బేబీ ఒకనొక సమయంలో ఇక వాళ్ళ కంపెనీ మూతపడుతుంది ఇక తన పని అయిపోయినట్టే అనుకున్నారు అందరూ అలాంటిది ఎవ్వరూ ఊహించని విధంగా అతను తన వ్యాపారాన్ని నిలబెట్టాడు ఇప్పుడు ఈ స్థానం కోసం ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇలా ఈ స్థాయికి చేరుకున్నాడు అన్నాడు అతని మాటలు విని మాత్రమే కాదు అనామిక కూడా అంత చిన్న వయసులో విక్రాంత్ ఎంత కష్టపడ్డాడో అని అనుకుంది బేబీ నిన్నొకటి అడుగుతాను చెప్పు అన్నాడు గోపాలరావు ఏంటి డాడీ అందామే నువ్వు ఇక్కడికి వచ్చే ముందు ఆ విక్రాంత్ వేటి మీదే నీ సంతకం తీసుకున్నాడా అంటే నువ్వు బన్నీ నొద్దనుకొని వచ్చేసావు కదా అందుకు ఇక నీకు బాబుతో ఎలాంటి సంబంధం లేదని ఫ్యూచర్లో నీ మనసు మారి నువ్వు వెనక్కి వెళ్ళినా బన్నీపై నీకు ఎలాంటి హక్కు లేదని ఇలా నువ్వు అలాంటి వాటి మీద సంతకం అది పెట్టలేదు కదా అని అడిగాడు అతను అలా అడగ్గానే అనామికకి అప్పుడు జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది ఆమె అప్పుడున్న కోపంలో ఏమీ ఆలోచించకుండా సంతకం పెట్టేసింది కానీ ఇప్పుడు తండ్రి మాటలు విని ఒకవేళ ఆ పేపర్స్ని కోర్టులో చూపించి బన్నీని తన దగ్గరికి తీసుకెళ్ళిపోతాడా ఆలోచనతోనే సైలెంట్గా ఉన్నాడా అని అనుకుని మళ్ళీ అంతలోనే నిజంగా అతను అదే చేస్తే ఎలా తప్పించుకోవాలో నాకు తెలుసులే అనుకుంది మనసులో కూతురు ఏం మాట్లాడకుండా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండడంతో ఏంటి బేబీ ఏం ఆలోచిస్తున్నావు కొంపదీసి నువ్వు అలాంటి పిచ్చి పని చేయలేదు కదా అన్నాడు హా లేదు డాడీ అలాంటిదేమీ లేదు నేనెందుకు అలాంటివి చేస్తాను అంది హమ్మయ్యా నువ్వు అలా సైలెంట్గా ఉండేసరికి ఒక్క నిమిషం భయపడ్డాను బేబీ ఇప్పుడు హ్యాపీగా ఉంది అని పైకి లేచి తొందరగా రాబేవి మనకు ఆఫీసులో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అసలే ఈ డిస్కషన్లో పడి మనం లేట్ అయ్యాం అన్నాడు హా ఒక్క నిమిషం డాడ్ అని ఆమె కూడా హ్యాండ్స్ వాష్ చేసుకొని ఇద్దరు కంగారు పడుతూ వెళ్ళిపోయారు తర్వాత సుధా అక్కడంతా క్లీన్ చేయబోతూ ఉంటే సుమతి వచ్చి ఆమె చేయి పట్టుకొని నువ్వు ఇవన్నీ చెయ్యక్కర్లేదు రా అని అక్కడి నుంచి బన్నీ గదిలోకి తీసుకెళ్ళిపోయింది ఆమెని కూర్చోబెట్టి ఇదిగో టిఫిన్ తిను నీకోసం నేను వేడి వేడిగా వేశాను పెసరటుప్మా అని ముసుగు తీసి ఆమె నోటికి అందించబోయింది అప్పుడే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు చూసి అరే ఏమైంది తల్లి అని అడిగింది ఆవిడ కంగారుగా అమ్మా అంటూ సుధా ఆమెని హత్తుకొని ఇందాక వాళ్ళు మాట్లాడుకున్నదంతా నిజమేనా అమ్మా ఆయన చిన్న వయసులోనే చాలా కష్టపడ్డారా అని అడిగింది అవును తల్లి విక్రాంత్ చిన్నప్పుడే వయసుకు మించిన భారం మోశాడు ఒక పక్క చదువు మరొక పక్క వ్యాపారం తన కుటుంబ బాధ్యతలు వేటి నుంచి తను తప్పించుకోవాలి అనుకోలేదు అన్నింటినీ కూడా చాలా చక్కగా నిర్వర్తించాడు ఇందాక ఆయన చెప్పినట్టు చాలామంది తనని మోసం చేసి రోడ్డు మీద నిలబెట్టాలని చూశారు కానీ విక్రాంత్ ఎవ్వరికీ అలాంటి అవకాశం ఇవ్వలేదు ఒక్కడే అన్నింటినీ సాధించుకుంటూ వచ్చాడు ఎంతో కష్టపడి ఇలా ఈరోజు మన ముందు ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు ఇంకొక విషయం ఆ చాలామందిలో నా భర్త కూడా ఒకరు నిజం చెప్పాలంటే వాళ్ళందరికీ అలా నూరిపోసి విక్రాంత్ దగ్గరికి పంపించింది ఈయనే నా కళ్ళ ముందే ఇంత ఘోరం జరుగుతున్నా ఆపలేని స్థితి నాది నా చేతుల్లో ఏమీ లేదని తెలిసి నా భర్తకి తెలియకుండా విక్రాంతిని కలిసి అతనికి అన్ని విషయాలు చెప్పేశాను అప్పటికే వారి మీద అనుమానంగా ఉన్న విక్రాంతికి అప్పుడు పూర్తిగా అర్థమై వీళ్ళ కట్టించాడు అంది సుమతి మీరప్పటి నుంచే ఆయనకి సహాయం చేస్తూనే ఉన్నారా అంది సుధ నేను సాయం చేసేది విక్రాంతికి కాదమ్మా న్యాయానికి అంది ఆవిడ అవునమ్మా కానీ దానివల్ల నష్టపోయేది మీ భర్తే అని తెలిసి కూడా మీరు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారంటే మీది చాలా మంచి మనసు నిజంగా మీరు మా అమ్మలానే అనిపిస్తున్నారు అంది సుధ ఆవిడ చేతులు పట్టుకొని లేదులే తల్లి ఇందులో నా స్వార్థం కూడా ఉంది అంది ఆవిడ అలానే ఉండి ఏంటమ్మా మీరనేది అంది సుధ ఆశ్చర్యంగా అవును తల్లి భర్త ఏం చేసినా అందులో సగభాగం నాకు కూడా ఉంటుంది అందుకే ఆయన చేసే పాపాలని ఇలా విక్రాంతికి సాయం చేసి కొద్దిగా అయినా ఆ కర్మల నుంచి విముక్తి దొరకాలని సరే ఇవన్నీ ఎంతసేపు మాట్లాడుకున్నా తరగవు కానీ తింతల్లి అందావిడ లేదమ్మా నేను ఇంటి దగ్గరే తినేసి వచ్చాను అంది సుధా తింటే తిన్నావులేమ్మా మళ్ళీ నా కోసం తిను అని ఆవిడే స్వయంగా తుంచి నోటికి అందించేసరికి ఆమెకు అడ్డు చెప్పకుండా తినేసింది ఇద్దరూ వంట పూర్తి చేసి లాన్లో కూర్చున్నారు అమ్మా నిన్న ఒకటి అడగనా అంది సుధా నీకు పర్మిషన్ ఏంటి తల్లి అడుగు అని అన్నారావిడ నీకు ఆయన అంటే ఇంత అభిమానం కదా మరి మీ కూతురు ఆయన్ని వదిలేసి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు తనకి చెప్పలేదా అని అడిగింది ఎందుకు చెప్పలేదు తల్లి అహంకారంతో దాని జీవితాన్ని నాశనం చేసుకోవద్దని ఎంతో ప్రాధాయపడ్డాను కానీ దానికి నా మాటల కన్నా దాని తండ్రి మాటలే ఎక్కువ ఆయన మాటలు విని అతనిపైన ఆ కుటుంబం పైన పగని పెంచుకొని చివరికిదుగో ఇలా ఒంటరైపోయింది అనంటూ కళ్ళు తుడుచుకుందావిడ ఏ కండమ్మా అనవసరంగా అడిగాను అంది సుధ లేదులే తల్లి ఈ కన్నీళ్లు నా కొత్త ఏమీ కాదులే నువ్వేమీ బాధపడుకు అని సుధ తలనిమిరిందావిడ అమ్మా అసలు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది ఆయనపై అంత కోపం పగా ఉన్నప్పుడు అసలు అనామిక ఆయనతో బిడ్డను ఎలా కనింది ఇద్దరూ కనీసం బిడ్డ కోసమైనా ఆలోచించకుండా ఎందుకు విడిపోయారు అని అడిగింది సుధా చూడు తల్లి నువ్వు అడిగిన ప్రశ్నలన్నింటికీ నా సమాధానం ఒక్కటే ఏ బంధమైనా ప్రేమతో ముడిపడాలే కానీ పగ ప్రతీకారాలతో కాదు వాళ్ళిద్దరి మధ్య అసలు ప్రేమన్న మాటకి చోటే లేదు ఇక బంధం ఎలా ఉంటుంది తల్లి అందావిడ ఏంటమ్మ ఇలా అంటున్నారు అసలు వాళ్ళ మధ్య ప్రేమ లేకపోతే అసలు బన్నీ ఎలా ఏంటిది అసలేమైంది ఏం అర్థం కావడం లేదు వారి జీవితాల్లో ఏం జరిగింది ఎందుకు కలిశారు ఎందుకు విడిపోయారు ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ తల పట్టుకుంది తనను చూసిన సుమతి ఏంటమ్మా అలా అయిపోయావు నీ ప్రశ్నలన్నింటికి కాలమే సమాధానం చెప్తుంది తల్లి ఎక్కువగా ఆలోచించుకు అంది సరే అమ్మా అని సుధా అక్కడి నుంచి వెళ్ళబోతుంటే ఆమె చెయ్యి పట్టుకొని కూర్చో తల్లి అని ఆమెను తన పక్కన కూర్చోబెట్టుకొని నాకు తెలిసినంత వరకు చెప్తాను విను అని చెప్పడం మొదలుపెట్టింది నేను చిన్నప్పటి నుంచి విక్రాంతిని కలవడం వలన తనకి పరిచయమే అందుకే నాతో చాలా బాగా మాట్లాడేవాడు పేరుకి ఆంటీ అన్నా తల్లి స్థానంలో నన్ను అలా ఉండగా ఒకరోజు ఫోన్ చేసి నాతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలని అర్జెంటుగా రమ్మన్నాడు నేను వెళ్ళేసరికి ఎవరితోనో ఫోన్లో కోపంగా మాట్లాడుతూ ఉన్నాడు నన్ను చూసి కట్ చేసి వచ్చారా మీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అన్నాడు ఏంటి బాబు ఇంత అర్జెంటుగా రమ్మన్నావ్ ఏదైనా ప్రాబ్లమా అని అడిగాను అవునండి ఒక విధంగా అలాంటిదే అని చెప్పడానికి వెనకాడుతూ ఉంటే పర్లేదు బాబు చెప్పు అని అన్నాను నేను చెప్పేది విని మీ కోపం రావచ్చు కానీ చెప్పడం తప్పలేదండి అన్నాడు అయ్యో బాబు ముందు చెప్పు అన్నాను అది అనామిక మీ అమ్మాయే కదండి అన్నాడు అవును బాబు ఏ దాని తండ్రిలానే అది కూడా నిన్న ఇబ్బంది పెడుతుందా అని అడిగాను అవునండి చాలా ఇబ్బంది పెడుతుంది కానీ ఆయనలా కాదు అన్నాడు మరి అసలు అది నీతో మాట్లాడిందా నిన్నేమైనా అందా అని అడిగాను లేదండి అలాంటిదేమైనా ఉంటే మీకెందుకు చెప్తాను నేనే చూసుకుంటాను కానీ అంటూ ఆగిపోయాడు ఏంటో చెప్పు బాబు అని అన్నాను మీ అమ్మాయి గత కొన్ని రోజులుగా నన్ను ప్రేమిస్తున్నాను అంటూ నా వెనక పడుతుందండి అన్నాడు ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి బాబు నువ్వు చెప్పేది నిజమా అన్నాను అవునండి మొదట్లో నేను పట్టించుకునేవాణ్ణి కాదు కానీ ఈ మధ్య తన టార్చర్ బాగా ఎక్కువైందండి నేను ఎక్కడికి వెళితే అక్కడికొచ్చి మేమిద్దరం కాబోయే భార్యాభర్తలం అని చెప్తుంది ఏమైనా అంటే నువ్వు నన్ను చేసుకోకపోతే చచ్చిపోతాను అని బెదిరిస్తుంది అందుకే ఇక తప్పక మీకు చెప్పాల్సి వస్తుంది కొంచెం మీరే మీ అమ్మాయికి నచ్చ చెప్పుకోండి లేదంటే నేను డీల్ చేసే విధానం వేరేలా ఉంటుంది అన్నాడు నువ్వు చెప్పేది అస్సలు నమ్మలేకపోతున్నాను బాబు ఎప్పుడు నీ మీద కోపంగా ఉండేది నిన్ను ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకోవాలి అంటుందా అని అన్నాను అవునండి నాకు అదే అర్థం కావడం లేదు కాలేజీలో కూడా నన్ను ఎప్పుడెప్పుడు ఏడిపిద్దామా అని చూసేది అలాంటిది సడన్గా ఇదంతా ఏంటో అని అన్నాడు సరే బాబు నేను దాంతో మాట్లాడుతాను నువ్వేం కంగారు పడుకు అంటూ ఇంటికి వచ్చేసరికి నా కూతురు టీవీ చూస్తూ ఉంది తన ముందుకు వెళ్ళి ఏంటే నువ్వు మీ నాన్న మళ్ళీ ఏం ప్లాన్ చేశారు ఆ అబ్బాయిని ఇలా కూడా మనశ్శాంతిగా ఉండనివ్వరా అన్నాను అబ్బా అమ్మా ఏంటి నువ్వు అసలు మాట్లాడేది ఎవరి గురించి అందనామిక ఇంకెవరు నువ్వెవరి వెంట తిరుగుతున్నావో వాళ్ళ గురించి అన్నాను ఓ విక్కీ గురించా అవును నీకు ఈ విషయం ఎలా తెలుసు అంది ఎలా తెలిస్తే ఏంటి అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అతన్ని మామూలుగా దెబ్బ కొట్టడం కుదరలేదని ఇప్పుడు ఇలా ప్రేమ పేరుతో మోసం చేయాలని చూస్తున్నావా అన్నాను ఏంటమ్మా నువ్వనేది నేను అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకోవాలనుకున్నాను అంతేకాని మోసం చేయడానికి కాదు అంది చూడమ్మా నువ్వు చెప్పేది నిజమే అయితే సంతోషమే కానీ అలా కాకుండా నువ్వు ఆ అబ్బాయిని మళ్ళీ ఇబ్బంది పెట్టావో ఇక నీకు నన్నది పేరుకి మాత్రమే అవుతుంది గుర్తుపెట్టుకో అన్నాను అలా కొన్ని రోజుల తర్వాత విక్రాంత్ మళ్ళీ వచ్చాడు కానీ ఈసారి అతన్ని చూసిన నాకే చాలా ఆశ్చర్యం వేసింది ఎందుకంటే అతనిలో ముందున్న చలాకితనం కానీ అతని కళ్ళల్లో కనిపించే ఆత్మస్థైర్యం కానీ ఏమీ లేవు అన్నీ కోల్పోయిన వాడిలా నా ముందుకొచ్చి నేను అనామిక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పాడు ఆ మాట వినగానే నాకు ముందు సంతోషం కలిగిన ఎక్కడో చిన్న అనుమానం కూడా కలిగింది విక్రాంత్ నువ్వు ఈ మాట నీ ఇష్టప్రకారమే చెప్తున్నావు కదా అని అడిగితే అవునండి నేను నా ఇష్ట ప్రకారమే చెప్తున్నా అంటూ తలదించుకున్నాడు కానీ అప్పుడే నేను విక్రాంత్ని కొంచెం గట్టిగా అడగాల్సింది కానీ నేను నా కూతురికి ఇంత మంచి అబ్బాయి దొరికాడు అని ఆలోచించాను కానీ అతనికి నా కూతురేంటి అని అనుకోలేదు సరే అని పెళ్ళి ఏర్పాట్లు చేశాం మళ్ళీ ఏమైందో ఏమో ఇద్దరు మేము చర్చిలో రింగ్స్ మార్చుకున్నాం అని అన్నారు అదేంటి అని అడిగితే మాకు ఇలానే ఇష్టం ఇక మమ్మల్ని ఏమీ అడగొద్దు అన్నారు పెళ్లి జరిగిందన్నారు కానీ అసలు వాళ్ళు పెళ్ళైనట్టే ఉండేవారు కాదు నేను ఇదేంటి అని అడుగుదాం అనుకునే లోపు అనామిక ప్రెగ్నెంట్ అని తెలిసింది ఇక నా సంతోషం రెట్టింపు అయింది వాళ్ళు అన్యోన్యంగా ఉన్నారని అనుకున్నాను ఈ శుభవార్త విని నేను ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళాం అప్పుడే తెలిసింది నా కూతురు ప్రవర్తనలో ఏ మార్పు రాలేదని మేం వెళ్ళేసరికి గారిని ఏదో అంటూ ఉంది నేను వెళ్ళి ఇదేంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వాలని తెలీదా అని అడిగాను అమ్మా నీకేమీ తెలీదు సైలెంట్గా ఉండు ఇలాంటి వాళ్ళకి ఇలానే సమాధానం చెప్పాలి అని డాడీ అంటూ ఆయన దగ్గరికి వెళ్ళింది ఏంటి బేబీ ఎలా ఉన్నావు అని ఆయన అడిగితే నాకేంటి డాడీ నేను మహారాణి అలానే ఉన్నాను ఎక్కడైనా సరే నా మాటే నెగ్గాలి ఇక్కడ కూడా అంతే ఎవరైనా సరే నా మాటే వినాలి అంది భానుమతి గారి వైపు చూస్తూ ఆవిడ ఇంకేం మాట్లాడలేక తన గదిలోకి వెళ్ళిపోయింది తర్వాత విక్రాంత్ వచ్చేవరకు ఉన్నాం అతని పరిస్థితి కూడా అంతే ఇది ఎన్నన్నా నోరు మూసుకొని ఉన్నాడు అది చూసి నా కోపం వచ్చి దాన్ని కొట్టబోయాను వెంటనే విక్రాంత్ నా చెయ్యి పట్టుకొని వద్దండి ప్లీజ్ అన్నాడు ఏంటి బాబు నువ్వు అలా వాగుతుంటే ఊరుకుంటున్నావు ఇందాక కూడా అంతే పెద్దావి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది మీరిలానే ఉంటే అది ఇంకా రెచ్చిపోతుంది అన్నాను ఇప్పుడు తనకి ఎలా నచ్చితే అలానే ఉండనివ్వండి లేదంటే కడుపులో బిడ్డకి అంత మంచిది కాదు అన్నాడు అంటే ఏంటి బాబు నువ్వనేది ఇదిలా మిమ్మల్ని బాధ పెడుతూనే ఉందా అని అడిగాను ఏయ్ ఏంటి నువ్వు ఇది వాళ్ళ ఇంటి విషయం మధ్యలో కలగజేసుకోకు అయినా బిడ్డ కోసం ఆ మాత్రం భరించాలి భరిస్తారు కూడా కదా గారు అంటూ నా భర్త విక్రాంతిని చూసి నవ్వాడు అతను నా భర్త వైపు కోపంగా చూసి తినేవాడల్లా లేచి వెళ్ళిపోయాడు ఏంటండి మీరు కూడా తనతో అలా మాట్లాడుతున్నారు అనంటే నీకేం తెలియదు నువ్వు నోరు మూసుకో అని కసిరి ఇంకేంటి బేబీ ఇక నుంచి డోసు పెంచాలి సరేనా అన్నాడు హో తప్పకుండా డాడీ నువ్వే చూస్తావుగా అని నవ్వుకుంటూ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నాక మేమింటికి నాకు నాకప్పుడే ఈ తండ్రి కూతుళ్ళ మీద అనుమానం మొదలైంది వీళ్ళేదో కుట్ర పన్నే విక్రాంతిని ఎలా బాధపెడుతున్నారని కానీ నేనేం చేయగలను ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను అలానే కొద్ది రోజులు గడిచాయి అప్పుడు అనామికకి ఏడో నెల వచ్చింది నేను వెళ్ళి తనకి శ్రీమంతం చేయాలనుందని అడిగాను దానికి భానుమతి గారు నాదే ఉంది అంతా మీ అమ్మాయి ఇష్టం అన్నారు అప్పుడే కిందికి వస్తున్న అనామిక ఆ మాటలు విని అవునమ్మా ఈ ఇంట్లో ఏదైనా జరగాలంటే నా పర్మిషన్ కావాలి అంతేకాని అడ్డమైన వాళ్లతో నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు అంది అనామిక ఏంటా మాటలు అసలు నీ నోటికి అడ్డు అదుపు లేదా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా అని కోపడి ముందు బామ్మగారికి క్షమాపణ చెప్పు అన్నాను వాట్ నేను క్షమాపణ చెప్పాలా అది ఈ ముసలావిడికి అంది తను సోఫాలో కూర్చుంటు ఇక నేను నా కోపాన్ని అణుచుకోలేకపోయాను కోపంగా తన దగ్గరికి వెళ్ళి నోర్ముయ్ అంటూ తన చెంప మీద కొట్టబోతుంటే అప్పుడు ఆవిడే వచ్చి నా చెయ్యి పట్టుకొని వద్దమ్మా కడుపుతో ఉన్న పిల్ల మీద చెయ్యి చేసుకోకూడదు అంది అది కాదండి అది మిమ్మల్ని ఎలా అంటుందో చూశారుగా అంటే అన్నది నన్నే కదమ్మా వదిలే అని ఆవిడ అక్కడి నుంచి వెళ్ళబోయారు వెళుతున్న ఆవిడికి అడ్డుగా నుంచొని ఏంటి మా అమ్మ ముందు నీ నాటకాలు అంటే ఇప్పుడు నువ్వు తన దృష్టిలో మంచిదానివి నేనేమో చెడ్డదాన్ని అనిపించాలనేగా అంది నేనెప్పుడు ఎవరి దగ్గర నాటకాలు ఆడలేదు అలాంటి అవసరం కూడా నాకు రాలేదు దేన్నైనా మనం ఎలా చూస్తే అలానే కనిపిస్తుంది అందావిడ ఓహో అంటే నేను ఇప్పుడు ప్రతిదాన్ని చెడుగా చూస్తూ చెడ్డదాంట్లా ప్రవర్తిస్తున్నానంటారు అంతేగా అంది నువ్వెలా అర్థం చేసుకున్నా నాకు పర్వాలేదు ముందు అడ్డులే అని ఆవిడ వెళ్తుంటే లేవను నేను నిన్నెక్కడికి వెళ్ళనివ్వను అని ఆవిని చెయ్యి పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టింది నా కాళ్ళ ముందే అదిలా ఉందంటే ఇక ఇన్ని రోజులు దాని ప్రవర్తన ఎలా ఉందో ఊహించుకోవడానికి నాకు ఎక్కువ సమయం పట్టలేదు తెలిసి తెలిసి నేను ఇంత పెద్ద పాపం చేశాను అని తలుచుకుంటూ ఒక్క నిమిషం దాని తల్లిని అనే విషయం మర్చిపోయి దాన్ని పైకి లేపి ఆ చంపా ఈ చంప వాయించి నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది నువ్వు ఎదిగిన తర్వాత ఇలా తయారవుతావని తెలిస్తే అప్పుడే నేను పేక పీసికి చంపేసేదాన్ని కదే అంటూ మళ్ళీ కొట్టబోతుంటే అది నా చెయ్యి పట్టుకొని అమ్మా అంటూ అరవబోయింది అప్పుడే ఉన్నట్టుండి అమ్మా అని దాని కడుప్పే చెయ్యి వేసుకొని సోఫాలో కూలబడింది అప్పటి వరకు ఎంత కోపంగా ఉన్నా దాన్ని అలా చూసిన నా మనసు ఆగలేక అమ్మా అనామిక అంటూ నా చేతుల్లోకి తీసుకున్నాను అమ్మా నొప్పి నొప్పి నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ అది విల్లవిల్లాడిపోయింది అదంతా చూసిన భానుమతి గారు వెంటనే విక్రాంత్కి ఫోన్ చేసి రమ్మన్నారు నేను కూడా మా ఆయనకి ఫోన్ చేసి పిలిచాను విక్రాంత్ వస్తూనే అంబులెన్స్కి ఫోన్ చేసి తీసుకొచ్చాడు దానిలో ఎక్కించి హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్ళాం వెళ్ళగానే డాక్టర్ గారు తనని చెక్ చేసి ఓ నో ఇవి లేబర్ పెయిన్స్ అన్నారు అదేంటి డాక్టర్ తనకింకా ఏడవ అని చెప్పాను లేదు మేడం కొంతమందికి ఇలా ఎర్లీగా వస్తుంటాయి మీరేమీ భయపడకండి అని తనను లోపలికి తీసుకెళ్లారు అప్పుడే వచ్చిన నా భర్త తనని చూసి బేబీ అంటూ దగ్గరికి వచ్చారు కానీ అప్పటికే తనని తీసుకెళ్ళిపోయారు దాంతో ఏమీ చెయ్యలేక అక్కడే మా అందరితో పాటే ఉండి నన్ను అడిగి విషయం తెలుసుకున్నారు లోపల తన అరుపులు వినబడుతూ ఉంటే బయట మేము చాలా భయపడిపోయేవాళ్ళం అలా కొద్దిసేపటికి బాబు ఏడుపు వినిపించింది అది వినగానే అప్పటి వరకు మేం పడ్డ టెన్షన్ భయం అన్నీ పక్కన పెట్టి సంతోషపడ్డాం నరుసా చిన్ని బాబుని క్లాతులో చుట్టి తీసుకొని వచ్చింది వాణ్ణి చూడగానే విక్రాంత్ దగ్గరికి తీసుకొని మురిసిపోయాడు తర్వాత భానుమతి గారు కూడా మునిమనవాణ్ణి చూసుకొని రేవికి నీకు మీ నాన్నే పుట్టాడురా రా అన్నారావిడ సంతోషంగా అవును గ్రాని నన్ను వదిలి డాడీ ఉండలేరు అందుకే మళ్ళీ తిరిగి నా దగ్గరికే వచ్చేశారు అంటూ ఉండగా నేను వెళ్ళి వాడిని ఎత్తుకొని మా ఆయన దగ్గరికి తీసుకెళ్లాను కానీ ఆయన బాబుని కనీసం చూడకుండా చెయ్యి అడ్డుపెట్టి తీసుకెళ్ళి వాళ్ళకే ఇచ్చాయి అన్నాడు అది కాదండి వీడు మన మనవడు అంటే చూడు వీడెప్పటికీ ఆ విక్రాంతి కొడుకే కానీ నాకు మాత్రం మనవడు కాదు అర్థమైందా మర్యాదగా తీసుకెళ్ళి ఇచ్చాయి అన్నారు కోపంగా ఏంటండి మీరు ఇప్పుడు కూడా మీ పంతాలేనా అని అంటుంటే ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని నాపై అరిచారు దాంతో విక్రాంత్ నా దగ్గరకు వచ్చి నా బాబునిచ్చేయండి అని తీసుకొని వీడికి తండ్రి ఉండగా ఎవరి ప్రేమాభిమానాలు అవసరం లేదు అన్నాడు వాడి పొగరు నేను తీసుకోను అంటే నన్ను బ్రతిమాలొచ్చు కదా కానీ చూడు ఎలా మాట్లాడుతున్నాడు అన్నారు నా భర్త ఏయ్ మర్యాదగా మాట్లాడు ఎవరిని పట్టుకొని వాడు వీడు అంటున్నావు వీడు ఈ భానుమతి మనవుడు మా భరద్వాజ వంశానికి ఏకైక వారసుడు వీడు ముందు నిలబడే అర్హత కూడా లేని నువ్వు నా మనవణ్ణి అంటావా అన్నారు భానుమతి గారు కోపంగా ఏంటమ్మా నీ మనవడు ముందు నిలబడే అర్హత కూడా మాకు లేదా ఎందులోనమ్మా నీ మనవడు గొప్ప పెళ్లికి ముందే తల్లించేయడంలోనా అన్నారు మా ఆయన ఇంతటితో పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని ముప్పయో భాగం పూర్తయిందండి మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ముప్పై ఒకటో భాగంతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి